బ్రెడ్ తిన్న నోటితో గొడ్డుకారం తినాలన్నా, పళ్ళరసం తాగిన గొంతులో పచ్చిపులుసు కానీ పులినీళ్లు కానీ తాగాలన్నా, స్వీట్లు తిన్న నాలుకతో పప్పుచారు కూడా తినాలన్నా మొదట్లో వాంతి వచ్చినట్లుండేది. ఆకలి దేవుడిచ్చిన వరం. క్రమంగా ఆకలి ముందు వాంతి పరారయింది. చిన్ని మళ్ళీ మునుపటి తిండికి అలవాటు పడింది. కానీ ఎప్పుడైనా ఈ మధ్య తిన్న తిండి దొరికితే బాగుండునన్న ఆశ పొడసూపుతూ ఉంది. లారీ ఆగటం కోసం 6 నెలల నుంచి ప్రతిరోజు నిరీక్షించి చిన్ని నిరాశ పొందింది. ఆ మధ్య లారీ ఓనరు ఎందుకు అంతగా తినబెట్టాడు, ఈ మధ్య ఎందుకు మానేశాడు అన్న ప్రశ్నలకు సమాధానం తన సామర్థ్యం కొద్దీ ఆలోచించింది. అంతు దొరకలేదు. పోనీ ఏం చేస్తే మళ్ళీ అలా తినే అవకాశం వస్తుందా అని ఆలోచించింది. 6 నెలలు ఆ చిన్ని బుర్రలో తిరిగిన ఒకే ఒక ప్రశ్న, ఏం చేయాలి? రాత్రి ఆకలికి కడుపు కాలిపోతుంటే, చలికి ఒళ్ళు పగిలిపోతుంటే, వానకి ఇల్లు అదురుతుంటే, అమ్మ మూలుగుతుంటే, నాన్న దగ్గర లేకపోతే ఉన్నట్టుండి 6 నెలల ప్రశ్నకు జవాబు లేత బుర్ర ఆకాశంలో సూర్యుడిలా పుట్టింది. రాత్రంతా చిన్ని నిద్రకు దూరంగా ఉంది. తెల్లవారటం కోసం సూర్యుడి కంటే తొందరపడింది. మసక చీకట్లో నిద్రలేచింది. 10 సార్లైనా రోడ్డు మీదకి వచ్చి చూచి ఇంటికి పోయింది. చివరికి రోడ్డు పక్క చింత చెట్టు కింద 9 గంటల నుంచి కూర్చుంది. సూర్యుడు ఇంకా ముసుగుతన్ని గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. చలికి మునగ తీసుకుపోయి వెలుపలికి రాకుండా ఇంట్లో కొండకొమ్మున తారాట్లాడుతున్న మబ్బు రిక్రూటింగ్ ఆఫీసర్లాగా మేఘాలను పోగేసుకుని ముందుకొచ్చింది. గాలికి కాళ్ళొచ్చి మేఘాలు మెడలు పట్టి నెట్టుకు వస్తూ ఉంది. ఉన్నట్టుండి వాన మొదలైంది. వాన చినుకులు గురిచూచి వదిలిన బుల్లెట్లలా పడుతున్నాయి. చిన్ని కూర్చున్న చోటు నుంచి లేవలేదు. ఏటవాలు చినుకులు ఒంట్లోకి చొచ్చుకుని పోయేట్టు పడుతున్నా లేవలేదు. రోడ్డు మీద ఆడుకుంటున్న పిల్లలు ఇళ్లకు పరిగెత్తారు. కుడిపల్లెలో వానహోరు తప్ప జనం అలికిడిలేదు. ఎడంపల్లెలో వానజోరు మరీ ఎక్కువగా ఉంది. రోడ్డు కనుచూపు మేర దాకా ఎడారిగా ఉంది. ఎక్కడ మనిషి జాడ లేదు. ఎక్కడ చూసినా వానే. కొండ మీద, పొలం మీద, ఇళ్ల మీద, చెట్ల మీద, రోడ్డు మీద ఎక్కడ చూసినా వానే. వాన విశ్వసత్యమై కురుస్తూ ఉంది. ఆకాశం వానలు ఉంటుంటే నేల చలిని ఇంటూ ఉంది. ఈ చలి, ఈ వాన చిన్నికి తోడు. నీటి బొట్లు పడి ఆకులు బరువై, కొమ్మలు బరువై, తలలు వంచుకున్న చెట్లు బీదవాడి దైన్యంలాగా కనబడుతున్నాయి. వానకు తడిసి కుదించుకుని మునగ తీసుకుపోయిన గడ్డివామి ఆకలైన కడుపులాగా ఉంది.
చిన్ని రోడ్డును తేరిపార చూస్తూ ఉంది. తూర్పును ఉదయించిన సూర్యుడిలా వస్తున్న లారీని చూసేసరికి చిన్ని ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. అదే లారీ. ఆ లారీ తనకి ఏడు బాగా పరిచయం. అది కనబడుతుంటే ఒంట్లో ప్రతి రక్తం బిందువు వెలుపలికి ఉరుకుతూ ఉంది, ముందుకు దూకుతూ ఉంది. ఆ లారీ ఓనరు మంచితనంలాగా సాగి వస్తూ ఉంది. అమ్మ ప్రేమలాగా కనబడుతూ ఉంది. దేవుడి దయలాగా ఎదుటికి వస్తూ ఉంది. బ్రెడ్డులా, పండులా, లడ్డూలా, బిస్కెట్లా, కడుపు నింపే తిండిలా లారీ కదిలి వస్తూ ఉంది. చిన్ని లేచి నిలబడింది. లారీ క్షణక్షణానికి చేరువవుతూ ఉంది. గడియ గడియకు ఆశ పెరుగుతూ ఉంది. రక్తం ఉబికి పడుతూ ఉంది. ఆకలి తీరిపోతున్నట్టుగా ఉంది. లారీ నిండుగా బరువుతో వస్తూ ఉంది. వాన ఎటవాలుగా పడుతూ ఉంది. ఆకాశం నుంచి భూమి మీదకు మసకపొర జారింది. పల్లె పట్టపగలు నిశ్శబ్దంగా ఉంది. మనిషి అలికిడి లేదు. లారీ దగ్గరగా వచ్చింది. చిన్ని రోడ్డు మీదకి పరిగెత్తింది. అంతదాకా చిన్నిని డ్రైవర్ చూడలేదు. అప్పుడు చూశాడు. నవ్వుతున్న చిన్నిని చూశాడు. నవ్వుతున్న చిన్నిని చూసి గుర్తుపట్టి ఏడుపు ముఖం పెట్టాడు డ్రైవరు. ఓనరు నోట్లో ఉన్న చుట్ట చిన్నిని, నవ్వుతున్న చిన్నిని, లారీ ముందున్న చిన్నిని చూసి జారి కింద పడిపోయింది. చిన్ని నవ్వుతూ ఉంది. ఆ నవ్వులో నవ్వు లేదు, ఏడుపుంది, ఆకలుంది, బాధ ఉంది. ఆ నవ్వులో కళ లేదు, కాంతి లేదు. ఆ నవ్వు నవ్వు కాదు. ఆ నవ్వులో దిగులుంది, దుఃఖముంది, దైన్యముంది, ప్రార్థన ఉంది, బ్రతిమాలటం ఉంది, ప్రాధేయపడటం ఉంది. రోజు డ్రైవరు నవ్వడం రివాజు. అప్పుడు నవ్వలేదు. ఎప్పుడు నవ్వుకు బదులు నవ్వటం ఓనరుకు ఆచారం. ఇప్పుడు నవ్వలేదు. డ్రైవర్ చేతులు వణికాయి, కాళ్ళు వణికాయి. లారీ నిండుగా కౌకిస్తూ వస్తూ ఉంది. వాన పడుతూ ఉంది. రోడ్డు జారుతూ ఉంది. బ్రేక్ వేశాడు డ్రైవరు. లారీ ఆగలేదు, బ్రేక్ పడలేదు. లారీ ఆగే సూచనే లేదు. చూస్తున్నాడు. ఎదురుగా దగ్గరగా చిన్ని, అందమైన చిన్ని, తెలివైన చిన్ని, చావు తప్పి బ్రతికిన చిన్ని, తనకిష్టమైన చిన్ని. ఓనర్ గుండెలు విలవిల్లాడుతున్నాయి, నరాలు తెగుతున్నాయి, కాళ్ళు చేతులు స్వాధీనం తప్పుతున్నాయి. డ్రైవర్ కాళ్ళు చేతులు బుద్ధి ఒళ్ళు చురుకుగా పనిచేశాయి. స్టీరింగ్ ఒడుపుగా తిప్పాడు. లారీ పక్కకు తిరిగింది. ఆగలేదు. చిన్ని చూచింది. అమృతం లాంటి లారీ, అన్నం లాంటి లారీ తప్పించుకుపోతుంటే భరించలేకపోయింది. లారీ ఎటు తిరిగిందో చిన్ని అటు తిరిగింది, ఎటు పోయిందో అటు పోయింది. ఎదురుగా అడ్డంగా నిలబడింది. చిన్ని అరిచాడు డ్రైవరు. లారీ స్టీరింగ్ మళ్ళీ తిప్పాడు. లారీ రోడ్డెక్కింది బలంగా.
ఓపిక కొద్దీ బ్రేక్ వేశాడు. కర్కర్రమంటూ ముసలివాడి గొనుగుడులాగా లారీ ఆగుతూ ఉంది. చిన్ని కనబడలేదు. చిన్ని చూస్తూ ఉంది. ఎదుట లారీ కర్కర్మని ధ్వని, నుదుటికి దెబ్బ, మునుపు తగిలిన చోట మళ్ళీ దెబ్బ. చిన్ని పడుతున్నాను కాబోలు అనుకుంది. రోడ్డు మీద పడింది. మునుపు రోడ్డు పక్కకు పడింది, ఇప్పుడు రోడ్డు మధ్య పడింది. మునుపు లారీకి పక్కగా పడింది, ఇప్పుడు లారీకి ఎదుట పడింది. లారీ ఆగలేదు. స్పృహ తప్పుతుంది అనుకుంది, తప్పింది. పొట్టకు ఏమో తగిలింది. అమ్మ చేయో నాన్న చేయో అనుకోవచ్చు. చిన్ని స్పృహ వస్తే ఎదుట అమ్మో నాన్న ఉండవచ్చు అని అనుకోవచ్చు. చిన్ని ఆకలైన కడుపు మీద అమ్మ చేత్తో రాస్తూ ఉంది అనుకోవచ్చు. చిన్నికి ఇక ఇప్పుడు ఏం తెలియదు. లారీ ఉంది, రోడ్డు ఉంది, దాని మీద చిన్ని ఉంది. లారీకి బ్రేక్ పడి ఆగింది. ఆగుతూ సాగింది, సాగి ఆగిపోయింది. ముందు చక్రం తన కింద రాయిపడ్డట్టు అయితే ఎక్కి దిగింది. లారీ దిగగానే ఆగగానే అటు ఓనరు ఇటు డ్రైవరు లారీలోంచి కిందికి దూకారు. ఆ చుట్టుపక్కల చిన్ని లేదు, ఎటుపోయిందో కనబడలేదు. లారీ కింద నుంచి రక్తం వర్షం నీటిలో కలిసి ఎర్రగా రోడ్డు పక్క నీటి జాలులోకి పోతూ ఉంది. రోడ్డు మధ్య లారీ చక్రం కింద పడి పొట్ట పగిలి రక్తం అన్ని పక్కలకు చిమ్మి కాళ్ళు చేతులు నేల కిలకర్చుకుపోయి అప్పచ్చిలాగా అతుక్కుపోయి ఉన్న గోండ్రుకప్ప, పెద్ద గోండ్రుకప్ప అరిచేది, ఎగిరేది, దూకేది, ఆలోచించేది, ఏడ్చేది, నవ్వేది, కడుపు కాలి అల్లాడేది, పేగులు తునికి ఆకలికి దూరంగా పోయింది. బాప్రే, ఎంత పని చేసింది చిన్ని. ఏంటమ్మా చిన్ని ఇలా చేసావు? బా, ఇంత చిన్నపిల్లకి ఎంత ఆలోచన పెట్టి ప్రాణాలకు తెగించి ఏదో చేయాలనుకుంది, ఏదో అయిపోయి గాల్లో కలిసిపోయింది. బాపురా, ఆకలి ఎంత పని చేపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఆకలి నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.